Welcome to Neti Charitra News channel.
నా పేరు అంబటి శ్రీధర్, మా అంకాపూర్. నిన్న మా వదిన ఇచ్చిన స్టేట్మెంట్లో సమాధానంగా నేను ఇప్పుడు రావడం జరిగింది ప్రెస్ మీట్కు. అక్కడ జరిగింది ఏంటంటే, మా ఇద్దరు అన్నదమ్ముల ఆస్తి మేమిద్దరం సంపాదించుకున్నదే. మా మా నా తల్లిదండ్రుల ఆస్తి కాదు, ఎవరిది ఆస్తి కాదు. మేమిద్దరమే బయటకు ఇద్దరం సంపాదించుకున్నాము. ఇద్దరం సంపాదించుకున్న తర్వాత నా పెళ్ళైన తర్వాత నాకు రావాల్సిన వాటా నేను అడిగినప్పుడు మా అన్న ఏం చేసిండంటే, ఫస్ట్ సారి మీటింగ్ అయింది, మొత్తం అన్ని రాసుకున్న తర్వాత అన్ని చేసిన తర్వాత వాళ్ళ చెప్పిన వాళ్ళ మాట అయినాడు, ఎవరి మాట అయినా ఒకసారి అయిపోయింది. ఇగో ఇంకోసారి కూడా రాపించుకున్నాం, అందరం ముంగట అన్ని ఒప్పుకుంటాడు. మళ్ళీ ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు అన్ని కింద మీద వేసేస్తాడు, ఎవరి మాట అయినాడు. మొన్న కూడా ఇది ఇట్లా అవుతుందని చెప్పేసి అడిగితే మా అమ్మ అడిగితే మా అమ్మని కొట్టిండు. మా అమ్మని కొట్టిన కారణంగా మేము బీడీసీకి పోవడం జరిగింది. బీడీసీకి పోయిన తర్వాత వాళ్ళు చెప్పి వాళ్ళు రమ్మన్నారు, మీ అమ్మని కొట్టిన వాళ్ళు రమ్మని అంటే మా అన్ననే అన్నాడు, మీరు అన్ని మాట్లాడతారా, మీరు అన్ని మాట్లాడతారా, అందుకే అంటే అన్ని మాట్లాడతాం రా అంటే నా ఇద్దరు సమక్షంలో మేము చెప్పుకున్నాం, మా ఆస్తి గిరిగిరి ఉన్నది గిరిగిరి ఉన్నది అని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళిద్దరికి సమానం ఇద్దరు ఆస్తిని ఊళ్ళకి ఏం కావాలో వేలం పాట వేసుకోమన్నారు. వేలం పాట వేసుకున్నాము. నేను మా అన్నకు డెబ్బై మూడు లక్షలు ఇవ్వాల్సి వచ్చింది. ఆ డెబ్బై మూడు లక్షలు మా అన్నకు డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చినాము. నా పైసలు ముట్టిన పైసలు ఇచ్చిన దాని గురించి ఆమె నిన్న ఒక్క స్టేట్మెంట్ కూడా మాట్లాడలేదు. మొత్తం దౌర్జన్యంగానే తీసుకున్నామని చెప్తుంది తప్పితే ఈ పైసలు తీసుకున్న మాట ఒక్కటి అత్తలేదు. వాళ్ళ మామయ్య ఉన్నాడు చూసిన, వాళ్ళ మామయ్య ఆయన పేరు లక్కవర్తి రాజేందర్, టైలర్ ఉంటుంది, విరాట్ టైలర్ అని చెప్పేసి, అతను మా వీడీసీకి వచ్చి మరి పైసలు తీసుకుపోయిండు. పైసలు తీసుకుపోయిన తర్వాత కూడా నాకు ఏం రాలేదని చెప్పేసి ఇప్పుడు ఇట్లా దౌర్జన్యం చేసిరని చెప్పి అది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మా అన్నను మా అన్న ఎందుకు రాలేడు మరి మీడియా ముందుకు? మా మా అన్నదమ్ముల పంచది కదా, మా అన్న రావాలి కదా అన్న. మా అన్నను మొత్తం వెనకేసి ఇగో మా అన్న పేరు మీద ఉన్న ప్లాటు మా వదిన చేయించుకునే అవసరం ఏమొచ్చింది? మా అన్నదే కదా ప్లాటు. ఇగో ఈసీ చూడండి, మా అన్న ప్లాటు మా వదిన చేయించుకునే అవసరం ఏమున్నది? మా అన్నని ఏం చేయాలనుకుంటున్నారు? ఈ యాభై లక్షలు ఎటు పోయినాయి? ఓళ్ళు తీసుకున్నారు? మా అన్న ఏడి? ఏం పైసలు ఇచ్చినాక వాళ్ళని తిట్టుడు. ఇప్పుడు ఇల్లు రిజిస్ట్రేషన్ అయ్యి నెల అవుతుంది, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళమంటే వెళ్తలేదు. మొత్తం పైసలు కూడా ఇంకొక ఆరు లక్షలు ఇచ్చిందంటే మధ్యవర్తికి వాళ్ళు ఇచ్చేసారు. ఆ మధ్యవర్తికి ఇచ్చిన తర్వాత నాకు పైసలు తక్కువ అవుతున్నాయంటే మా వీడీసీ సభ్యులు ఏం చెప్పారు, మీ అన్న పెద్దోడు కదా, మీ అన్నకు ఒక రెండు లక్షల డెబ్బై వేలు ఎక్కి అని చెప్తే దానికి కూడా నేను ఒప్పుకున్నా. రెండు లక్షల డెబ్బై వేలు అని చెప్పారు. మీ అన్న పెద్దోడు, ఆడపిల్లలు ఉన్నారా అని చెప్తే పొడిచిపోతుంది పంచది అని చెప్తే రెండు లక్షల డెబ్బై వేలు కూడా నేను మధ్యలో ఉన్న ఆయనకి ఇచ్చిన. కావాలంటే మీ మధ్యలో ఉన్న ఆయనకు అడుగుర్రి, ముప్పై ఆరు మంది ఉంటారు, వాళ్ళకు ఎవరికైనా అడగండి. మా మా ఇంట్లోనైతే ఎటువంటి లొల్లిలు లేవు. మా వదినలో నేను ఎప్పుడు ఏమన్నా లేదు, మా అన్న నేను ఎప్పుడు లొల్లి పెట్టుకున్నది లేదు. ఈ పైసల విషయం వచ్చినప్పటికీ ఆమె ఒక్క రూపాయి ఇవ్వకుండా ఆమె ఊపుతున్నది నాకు.
నేను పోయి పంపించిన పైసలు మా అన్నకే పంపించిన, ఇగో పాస్బుక్లు ఉన్నాయి, ఏమేమి పంపించిన అన్నీ ఉన్నాయి, అర్థమైందా? అన్ని పంపించిన తర్వాత ఇప్పుడు ఏమంటే ఇంత అన్ని పైసలు తీసుకొని ఏమి ఇయ్యలేవని చెప్పడం అది ఎంతవరకు కరెక్ట్ అన్న? ఏ ఏ ఉద్దేశంతో చెప్తున్నారు? నువ్వు ఇంత మంచి ప్రూఫ్ డెబ్బై లక్షలు తీసుకున్న తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, ఇప్పుడు నువ్వు వచ్చి ఏమి ఇయ్యలేవు అని చెప్పి దౌర్జన్యం చేసినావు అని చెప్తే అది ఎంతవరకు కరెక్ట్? ఎవరు దౌర్జన్యం చేసిరా? నేను ఏమన్నారు? పైసలు తీసుకోకుండా నువ్వు పైసలు తీసుకున్నప్పుడు చెప్పాలి కదా. నేను ఒక్కసారి అంటే నువ్వు ఓళ్ళని తీసుకుపోతారు, నువ్వు రోజు తీసుకుపోతారా? రెండు సార్లు మూడు సార్లు నువ్వే వచ్చినావు, రిజిస్ట్రేషన్ చేసినావు, మా చెల్లి వచ్చింది, మా అమ్మ వచ్చింది, సంతకాలు పెట్టినవి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పైసలు తీసుకున్నావు, మీ వాళ్ళని దొరకచ్చి తీసుకున్నావు, నా అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు, నీ ఎక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు వీడీసీలో.
వాళ్ళు బెదిరి ఉన్నట్టు మాట్లాడుతున్నారు, బెదిరించారు.
అన్న బెదిరించి రిజిస్ట్రేషన్ చేపిస్తే నువ్వు పైసలు తీసుకున్నావు, బెదిరించి రిజిస్ట్రేషన్ ఎందుకు చేపిస్తారన్న? సబ్ రిజిస్టర్ అడగడా
పైసలు అకౌంట్ లేక డెబ్బై మూడు లక్షలు.
అన్న? వీడీసీ వాళ్ళు నీకు ఊళ్ళో ఎవరన్నా అడిగినా చెప్తారు కానీ మీకు ఎన్ని పైసలు బాగున్నాయని. ఆ మధ్యలో ఉన్న దగ్గర ఆ పైసలు ఇప్పటికున్నాయి. కాల్ చేసినాక ఇద్దరు అయినా ఆపిండు. డెబ్బై మూడు లక్షలు మొత్తం మాట్లాడింది ఇద్దరి మధ్యలో. అవి అయిన తర్వాత మొత్తం పైసలు ముట్టినాక వెళ్తాంటేనే ఆ పైసలు కూడా ఆపారు. అవి అవి ఇచ్చిన తర్వాత నేను వెళ్తాంటే అవి కూడా మధ్యలో నాకు ఇచ్చి నువ్వు వెళ్ళినాకనే ఆ పైసలు కూడా తీసుకో అని చెప్పారు. ఇదిగో ఉన్నాయి కదా అన్న, ఇప్పుడు ఏమి ఇయ్యలేమని చెప్పారు వాళ్ళు. వాళ్ళు దౌర్జన్యం చేసినామని చెప్పి పైసలు ఉన్నాయి కదా, క్యాష్ ఇచ్చినవి ఉన్నాయి. ఇగో మా అన్న మా అన్ననే పోయి వీడీసీ వాళ్ళు వీడియో మా అన్ననే పోయి గొడవొట్టులు ఇంకెన్ని రోజులు మాట్లాడతారు పంచాయతీ అనుకుంటా. మా అన్ననే పోయి
ఆ రిసిప్ట్లో ఎంత ఉన్న డబ్బు రాలేదు కదా.
అన్ని పోయినాయి, మొత్తం పోయినాయి. అమౌంట్ ఒక ఆరు లక్షల రూపాయలు అమౌంట్ బాకీ అయింది. అది కూడా మధ్యలోనే నాకు ఇచ్చేసిండ్రు.
ఏం పేరు మధ్య?
కోల భూమన్న అని చెప్పేసి మధ్యవర్తి అయిన ఉన్నాడు, ఆయన దగ్గరనే ఉన్నాయి.
ఏం పేరు?
ఆయన వెళ్ళిపోయిన తర్వాత కోల భూమన్న
ఏం పేరు?
ఆరు లక్షల
కోల భూమన్న ఆరు లక్షల చిల్లర ఆయన దగ్గర ఉన్నాయి. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఆయన నీకు ఇచ్చేస్తాడని చెప్పేసి ఆయన ఆయన దగ్గర పెట్టారు. వీళ్ళ దగ్గర కూడా ఉంచుకోలేరు ఆ పైసలు కూడా. మధ్యలో దగ్గర పెడితే నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపోమని ఇచ్చేస్తారు. ఇల్లు రిజిస్ట్రేషన్ అయి నెల అవుతుందన్న. నువ్వు ఇన్ని రోజులు మా పంచాయతీ ఐదు నెలలు అవుతుంది, మొత్తం పైసలు ముట్టినాక అన్ని ముట్టినాక నాకు ఏం రాలేవంటే అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు రిసిప్ట్
లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలు ఇప్పుడు అకౌంట్లో ఇచ్చేదారు కదా డెబ్బై, మళ్ళీ రెండు లక్షల డెబ్బై వేలు నెక్స్ట్ ఇవ్వమని చెప్పారు ఇంకా వాళ్ళే, మీ అన్న పెద్దోడు అని చెప్పేసి.
మొత్తం ఎంత? డెబ్బై రెండు లక్షల డెబ్బై డెబ్బై. మరి మొత్తం ముట్ట క్యాష్ ఇయ్యలేదు అంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన రోజు క్యాష్ ఇచ్చినాం, వాళ్ళ పెద్ద మనుషులే ఉన్నారు, ఆయన వచ్చి తీసుకున్నారు కదా, క్యాష్ తీసుకున్నాం, అందరు మంచి ఇచ్చినవి ఉన్నాయి.
క్యాష్ ఇచ్చారా మీకు?
ఇప్పుడు అది సివిల్ కాబట్టి మీరు కోర్టు ద్వారా చూసుకోవాలి.
అవును, ఊళ్ళో పెద్ద మనుషుల దగ్గర ఇద్దరు నలుగురు దగ్గర ఒక్కసారి మాట్లాడినాం, మీకు రెండోసారి మాట్లాడినాం. ఇప్పుడు వాళ్ళు చెప్పింది కూడా ఇలాగుంటే మేము అమ్మని కొట్టినా అని చెప్పేసి అక్కడికి పోతే అన్ననే అన్నాడు, మీరు అన్ని మాట్లాడతారా అన్ని మాట్లాడతారా అంటే ఏదన్నా మాట్లాడతాము, నువ్వు రా, ఏదో చెప్పు నీ బాధ ఏందని చెప్తే నాకు ఇది ఇది ఉన్నది, మా వాడికి ఇది ఉన్నది అంటే అన్ని వేసిర్రు, అన్ని వేసి పంచుకోమని చెప్పారు. అప్పుడే పంచుకున్నాడు, పైసలు తీసుకున్నాడు. అదే రోజు తీసుకున్న సంతకం కూడా ఉన్నది వాళ్ళ దగ్గర, సంతకం పెట్టిండు, పైసలు తీసుకున్నాడు.
డబ్బులు
ఇరవై మూడు లక్షలు ఒకసారి ఇచ్చినాము, నాలుగు లక్షలు నాలుగు రోజుల తర్వాత తీసుకున్నాం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత, ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత. అదే మళ్ళీ ఇరవై లక్షలు ఇల్లు రిజిస్ట్రేషన్ అయిన రోజు తీసుకున్నాడు. ఇల్లు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇంకా ఇంక ఇరవై లక్షలు అకౌంట్లో పంపించాడు. మొత్తం ఇంకా ఆరు లక్షలు కూడా ఇరవై ఒక్క వంద ఎక్స్ట్రా అయితే ఇరవై ఒక్క వంద తీసుకున్నాడు. ఆరు లక్షల రూపాయలు ఆయన దగ్గర ఉన్నాయి. ఇల్లు ఖాళీ చేస్తా అని చెప్పిండు, ఇల్లు దొరుకుతలేదని చెప్పిండు. నేను ఇల్లు చూసినా ఇల్లు దొరుకుతలేదు, రేపు ఖాళీ చేస్తా అన్నాడు. ఇప్పుడు వచ్చాడు పోయి ఇట్లా చెప్తున్నాడు. ఇరవై లక్షలు అకౌంట్లో ఇరవై లక్షలు ముట్టినా ఇంకొక ఆరు లక్షలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఇల్లు ఖాళీ చేసిన తర్వాత వాళ్ళు ఇస్తా అని చెప్పారు.
మధ్యలో దగ్గర
మధ్యలో అట్లా ఏం పెడతారమ్మా? మూడు చేయించుకున్న ప్లాట్లు, మూడు చేయించుకున్న
చిన్నోడు కాదు కదా నాన్న, భయం పెడితే భయం వచ్చేందుకు చిన్నోడు కాదు కదా, చిన్నపిల్లాడు కాదు కదా.
ఎవరు ఎందుకు భయం పట్టిస్తారన్నా? నువ్వు పైసలు తీసుకున్నావు డెబ్బై లక్షలు, డెబ్బై లక్షలు తీసుకున్న తర్వాత
పైసలు కొండ ఇంట్లో పెట్టుకున్నావు, పైసలు కొండ ఇంట్లో పెట్టుకుంటే ఏదైనా చెప్పమంటాం కదా. అంబటి లక్ష్మి ఉంది, అంకాపురం అంబటి లక్ష్మి ఇద్దరు ఉన్నారు. యాభై వేల యాభై లక్షలకు ప్లాట్లు అర్రాసి పెట్టిండ్రు, అన్నీ చేసుకున్నారు వాళ్ళ ఇష్టం. నేను అన్నా కూడా ఇల్లు అర్రాసి పెట్టినప్పుడు కూడా పెద్దోడు కదరా, పిల్లలు పెరుగుతుండ్రు, తీసుకొని ఉంటే నువ్వే ఇల్లు, వాడేటన్నా ఉంటుండే అని అన్నా. అంటే కూడా అమ్మ నా దగ్గర వాళ్ళు వెళ్ళమంటారు, పైసలు ఇమ్మంటారు వెంటనే, నా దగ్గర లేవు తీసుకోలేనని చెప్పిండు. ఇక అన్నీ చెప్పి సంతకాలు పెట్టిండు, చేసిండు. మళ్ళీ ఇప్పుడు ఇట్లా పైసలు డెబ్బై ఎనభై లక్షలు తీసుకొని ఇంకా నాకు అన్యాయంగా తీసుకున్నారంటే ఏమంటావు చెప్పు. ఇక వాడు ఎంత కరెక్ట్ ఎంత కరెక్ట్ అనేది ఓన్నో తోలుకొని దాన్ని మేనమామని తోలుకొని డెబ్బై లక్షలను గుద్ద కింద పెట్టి వాడు దాన్ని మేనమామని తోలుకొని వచ్చేటి కారణం ఏముంది? నా కొడుకు బాధ ఉంటే నా కొడుకు వచ్చి మాట్లాడాలి నాతో.
మా అన్న పేరు మీద ఉన్న మా అన్న పేరు మీద ఉన్న ప్లాట్లు ఆమె పేరు మీద చేయించుకోవాల్సిన అవసరం ఏమున్నది? చూడండి, ఏ ఉద్దేశంతో చేయించుకుంటుందా? మీ పైసలన్నీ ఎందుకు తీసుకపోతుంది? మా అన్న ఏం చేయాలనుకుంటుంది? మరి మధ్యలో అవుతుంది. నువ్వు ఇయ్యలు నీకు ఏమైనా అన్యాయం జరిగితే నువ్వు అప్పుడు అడగను ఉంటాయి కదా. వాళ్ళు అన్ని చెప్పి అన్ని పైసలు తీసుకున్నాడు, అన్ని పైసలు ముట్టిన తర్వాత ఇప్పుడు ముట్టలేవని చెప్తే ఏమన్నమాట ఇది?
వాడికి బాధ ఉంటుంది, వాడు అడగాలి
ఇగో మా అన్న కూడా పోయి అడిగిన వీడియో కూడా ఉన్నది చూడండి. ఇగో చేసి
కదా ఇప్పుడు ఆమె.
తీసుకపోయి.
చూడు.
Thanks for watching. Like, share and subscribe.